మరి మనుషుని యొక్క హృదయంలో పాతది ఏది పోయింది, కొత్తది ఏది వచ్చింది? ఈ సంవత్సరాలు మారినట్టు కూడా మనిషి యొక్క జీవితం కూడా మారిపోవాలి కదా. ఇది చెప్తున్నటువంటి ఒక మాట. అందుకనే ప్రాచీన పురుషులు పోవాలని, పాప జీవితము పోవాలి అని. తర్వాత సమాజం అనేటువంటిది చెడిపోతూ ఉన్నది. అల్లరితో, అల్లరి జీవితంతో మనుషులు చెడిపోతూ ఉంటున్నారు. సమాజం అని క్రైస్తవ సమాజం కావచ్చు, ఇంకే సమాజం కావచ్చు, ఈ సమాజము అనేటువంటిది చెడిపోతూ ఉంది అని. అందుకనే సమాజం చెడిపోతుంది. తర్వాత పాపము యొక్క మరి వంచన కనపడుతుంది. పాపము ఎక్కువగా మనుషుని యొక్క జీవితంలో కనపడుతుంది. పరిశుద్ధాత్మ యొక్క శక్తి నూతన పరచబడుట, ఇవన్నీ మనుషుని యొక్క హృదయంలో జరగవలసినటువంటి విషయాలు. అందుకోసమయ్యే వీటన్నిటిలో ఉన్నటువంటి ఒక విషయం క్రీస్తు యొక్క మనము పాఠశాలలో నేర్చుకోవాల్సినటువంటి ఒక విషయాలు. పాఠశాల అయినది వేద పాఠశాల. ఈ వేద పాఠశాలలో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు. ఈ వేద పాఠశాలలో ఏం నేర్చుకుంటాం? అందుకనే బైబిల్ ట్రైనింగ్ అని మాట్లాడు. వేద పాఠశాల. వేద పాఠశాలలో వేదములో ఉన్నటువంటి విషయాలు అంటే ఈ బైబిల్ వేదములో ఉన్నటువంటి, వేద పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను నేర్చుకోమని చెప్తుంది. అందుకని ఇది ఒక పాఠశాల లాగా, ఒక స్కూల్ లాగా. కనుక మరి ఒక స్కూల్ లాగా ఇది మనకేం చేస్తుందంటే నేర్పిస్తుంటూ పోతుంది. చెప్పేటువంటి ఒక బోధనలు, క్రీస్తు బోధనలు, లేకపోతే దైవ బోధనలు మనకు బోధించుకుంటూ వస్తూ ఉంటున్నాయి. ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. పిల్లలు కదా, మనం చదువుకునేటువంటి పిల్లలు ఎలా స్కూల్కి ఇస్తామో అలా పెద్దవారికి ఇది ఒక వేద పాఠశాల. అంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక జీవితాన్ని నేర్చుకునేటువంటి ఈ పాఠశాల, స్కూల్. అందుకోసమే క్రీస్తు యొక్క ఈ పాఠశాలలోని పాఠాలు మీరు నేర్చుకుంటున్నప్పుడు ఆ నేర్చుకుంటున్నటువంటి దానిని సక్రమంగా దాన్ని వినియోగించుకోవాలి, దుర్వినియోగం చేయకూడదు. అందుకని వాక్యం విన్నదాన్ని వినియోగించుకోవాలంటే దుర్వినియోగం చేయవద్దు. అందుకని ఏమంటున్నాడంటే, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని అని చెప్తున్నాడు. ప్రాచీన స్వభావమును వదులుకోవాలి, పాత స్వభావము. ఇప్పుడు యేసు క్రీస్తులో బాప్తిసం తీసుకున్నాడు అంటే ఏమైంది? పాత జీవితాన్ని పాతి పెట్టేసి కొత్త జీవితంతో బయటకు లేవాలి, కొత్త జీవితంతో లేవాలి. అందుకనే పాపాకారం పారిపోయి నూతనమైనటువంటి ఒక ఆకారం మనిషికి వచ్చింది. అందుకనే.